జన చైతన్య దివ్యాంగుల జేఏసీ ఆధ్వర్యంలో అమలాపురం కలెక్టరేట్ సమీపంలో ధర్నా నిర్వహించారు. కూటమి ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత వెరిఫికేషన్ పేరుతో తమ పెన్షన్లను రద్దు చేస్తున్నారంటూ ధ్వజమెత్తారు. అంగవైకల్యంతో నరకం అనుభవిస్తున్న తమపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కక్ష సాధిస్తున్నారంటూ తెలియజేశారు. దివ్యాంగులకు వైసీపీ అండగా నిలిచింది. కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మాజీ మంత్రి, ఎమ్మెల్యేలు పినిపే విశ్వరూప్, జగ్గిరెడ్డి, పాముల రాజేశ్వరిదేవి, ఎమ్మెల్సీ పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగ్గిరెడ్డి మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్లు రద్దు చేసి సృష్టిస్తారా? దివ్యాంగుల ఉసురు కూటమి ప్రభుత్వానికి తప్పక తగులుతుందని ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు.
దివ్యాంగులపై చిన్న చూపు, మాయదారి సీఎం, మాయదారి సీఎం, మాయదారి సీఎం, మాయదారి సీఎం. దివ్యాంగుల పెన్షన్లు, దివ్యాంగుల పెన్షన్లు, దివ్యాంగుల పెన్షన్లు, దివ్యాంగుల పెన్షన్లు.
దివ్యాంగులపై ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి, దివ్యాంగులపై ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి, దివ్యాంగులపై ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి, దివ్యాంగులపై ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి, దివ్యాంగులపై ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి. మాయదారి సీఎం, మాయదారి సీఎం, మాయదారి సీఎం.
మోసగారి సీఎం, మోసగారి సీఎం, మోసగాడి సీఎం. వికలాంగుల పెన్షన్లు తీసివేసిన వికలాంగుల పెన్షన్లు తీసివేసిన వికలాంగుల పెన్షన్లు తీసివేసిన వికలాంగుల పెన్షన్లు తీసివేసిన వికలాంగుల పెన్షన్లు.
పేరు మణికంఠ జ్యోతి, ముత్యాల మణికంఠ జ్యోతి. పింఛని తీశారు.
చిన్నప్పటి నుంచి వచ్చిందా?
ఆ, చిన్నప్పటి నుంచి
చిన్నప్పటి నుంచి పెన్షన్ వచ్చేది తీసేరు ఇప్పుడు
వచ్చిందండి. తీసారండి.
నడవలేవా?
నడవలేనండి.
ఎవరు?
గోపాలపురం అండి.
ఏం పేరు?
ముత్యాల మణికంఠ జ్యోతి.
గోపాలపురం అండి. పాపను మణి ముత్యాల మణికని చూపండి. మా పాప రెండు కాళ్ళు నడవదండి మొత్తానికి. ఏ పింఛని బాగానే ఇచ్చేవారు. అప్పుడు రెండు మూడు సార్లు చెక్కింగ్లు చేశారు, సర్టిఫికెట్లు వచ్చినాయి, ఏం పర్వాలేదు అన్నారు. ఇప్పుడు అమ్మో పింఛని తీసేసారు. దానికోసం అడుగుతాకు వచ్చామండి.
నడుస్తుందమ్మా.
నడవదండి అసలు, ఎత్తుకోవాలండి ఇద్దరు మనుషులు.
ఎంతకాలం వస్తుంది పెన్షన్?
మనుషులు పాపకు పదిహేను సంవత్సరాలు వస్తేనే కానీ ఇవ్వలేదండి. ఇప్పుడు ముప్పై సంవత్సరాలు దాటినాయండి.
చివరా పెన్షన్?
ఎప్పుడు ఇచ్చేవారండి, అప్పటి నుంచి వస్తున్నాయండి మా పాపకి.
మరి ఎందుకు ఆపేశారు?
ఇప్పుడు అదే తెలియదండి. అన్ని సర్టిఫికెట్లు పక్కా ఉన్నాయండి.
మరి మీ గ్రామంలో ఏమంటున్నారు పంచాయతీలో కానీ?
అడుగుతున్నాం, చేస్తామంటున్నారండి. ఎందుకు చేస్తాం జరిగిందో తెలియదు, చేస్తామంటున్నారు. అందుకే కలెక్టర్ ఆఫీస్కి వచ్చాను ఒకసారి మాట్లాడాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సలాది సత్యనారాయణమూర్తి. నేను జన చైతన్య దివ్యాంగుల జేఏసీ రాజోల్ అండి. మరి ఈరోజు మరి పర్మనెంట్ అంటే చిన్నప్పటి నుంచి పుట్టుకతో పోలియో వ్యాధిని బారిన పడి ఈరోజు వికలాంగులుగా ఉన్న మాపై ఈరోజు రీ వెరిఫికేషన్ పేరుతో ప్రభుత్వం మరి మా పెన్షన్ పర్సంటేజ్ శాతాన్ని తగ్గించేసి ఈరోజు మాకు మరి పెన్షన్ అనేది తగ్గించడం జరిగింది. ఇది ఎంత మాత్రం సమంజసం కాదండి. ఈ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని పునఃపరిశీలించవలసిన అవసరం ఉంది. మీరు రాజకీయ కక్షలతోటి మీరు చేయాలనుకున్నట్లయితే మీరు మీరు రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న వైసీపీ ప్రభుత్వంలో ఉన్న పెన్షన్లో ఎక్కువ ఫ్రాడ్ అనేది జరిగిందని మీరు అనుకుంటున్నారు కాబట్టి అప్పుడు పెన్షన్ మాత్రం మీరు చెక్ చేయించండి తప్ప పూర్వం నుంచి ఉన్న దగ్గర దగ్గరగా రెండు మీకు ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉన్న మా పెన్షన్ని మీరు ఈరోజు రీవెరిఫికేషన్ పేరుతో కట్ చేయడం అన్నది ఎంత మాత్రం కరెక్ట్ కాదండి. మీకు దగ్గర దగ్గరగా సదరం స్టార్ట్ అయ్యి రెండు వేల పదిలో స్టార్ట్ అయిన పర్మనెంట్ డిసీజ్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి సదరం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ సదరం సర్టిఫికేట్లు కూడా మీరు రీవెరిఫికేషన్ పేరుతో మరి తీసేయడం అన్నది ఎంతవరకు సమంజసం? మీరు ఈ వికలాంగులపై మీ ఈ కక్ష సాధింపు చర్య అనుకోవాలా, మాకు ఏమనుకోవాలో అర్థం అవ్వట్లేదు. మరి అనేక సమస్యలు చేత మరి ఇంతగా బాధపడుతున్న వికలాంగుల పట్ల మీరు ఈ విధంగా చేయడం మీకు భావ్యం కాదని చెప్పేసి నేను దయచేసి పవన్ కళ్యాణ్ గారికి కానీ నేను ఇలా నారా చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నవించుకుంటున్నాం. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి, మానవతా దృక్పథంతో ఆలోచించండి. మీరు రాజకీయాలు చేయండి కానీ వికలాంగులతో మాత్రం రాజకీయాలు దయచేసి చేయొద్దు అండి. మీ మీరు చేసిన వెరిఫికేషన్ మీరు ఒక్కసారి ఆలోచించండి. చాలా తప్పులు జరిగినాయి, చాలా చాలా తప్పులు జరిగినాయి. డాక్టర్ల వాళ్ళ మానవత్వం ఉందో లేదో కూడా తెలియట్లేదు. ఈరోజు వాళ్ళ రీ వెరిఫికేషన్ చేసి వాళ్ళు ఇచ్చిన పర్సంటేజ్లు తగ్గించడం చూస్తే వాళ్ళు మరి కళ్ళు మూసుకుపోయి ఏంటో అర్థం కావట్లేదు మాకు ఈ రోజుకి. నేను డాక్టర్లను కించపరచట్లేదండి. దయచేసి మీరు ఒకసారి మీరు అర్థం చేసుకోండి, జరిగిన లోపాలను సరిదిద్దుకోండి దయచేసి. ఇది కరెక్ట్ విధానం కాదు. చాలా చాలా వికలాంగులు చాలా ఇంత రోడ్డు ఎక్కవలసిన అవసరం ఏముందండి?
ఈ మీరే ఇలాగనే వికలాంగుల్ని ఇబ్బంది పెట్టేది. లక్షల కోట్లు తినేసిన వాళ్ళని ఎవరిని మీరు ఏమీ చేయలేకపోతున్నారు తప్ప మరి వికలాంగులపై మీరు ఈ విధమైన చిన్న చూపు చూడటం అనేది అంత కరెక్ట్ కాదు. మీరు ఉద్దేశం ఏమైందో మాకు తెలియదు, కానీ మీకు రాజకీయంగా ఏదైనా ఉంటే మీరు ఆ విధంగా చేసుకోండి తప్ప మా మీద రాజకీయాలు దయచేసి చేయొద్దని చెప్పేసి విధి వంశితులైన దివ్యాంగుల తరపున దయచేసి నేను మాట్లాడుతున్నాను. ఉదాహరణ నేనే చూసుకుంటే నాకు మరి నా పర్సంటేజ్ వచ్చి నైంటీ పర్సెంటేజ్ ఉందండి. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఒక చిన్నపాటి ఉద్యోగస్తుడు స్థాయితో మమ్మల్ని ప్రభుత్వం మమ్మల్ని చూసిందని చాలా చాలా మంది చాలా సంతోషంగా ఎలా బతుకుతున్నారు. అలాంటి గౌరవప్రదంగా బతికే మమ్మల్ని ఈరోజు మరి ఎయిటీ పర్సెంటేజ్కి మమ్మల్ని తగ్గించేసి, మరి అసలు మీరు పర్మనెంట్ డిసీజ్ అయినా మరి ఆ సదరం సర్టిఫికేట్లు మార్చేసి అంత పరిస్థితి ఏమొచ్చిందండి? ఇప్పుడు మా డిసీజ్ ఉండి కొద్ది సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ మా హెల్త్ కానీ ఇష్యూస్ కానీ అన్నీ పెరుగుతాయి తప్ప ఎక్కడ తగ్గవు. మరి డాక్టర్లకైతే మరి వాళ్ళకి మరి ఏ విధంగా అంటే రికవరీ ఛాన్సెస్ మాకైతే లేదు కదా. దయచేసి చూ మీకు చూస్తే అర్థమవుతుంది. మరి ఎవరైనా ఎవరైనా మరి ఈ ఈ డిసీజ్ని ఎవరైనా తగ్గించగలరా? ఇది పెరుగుతుంది కానీ తగ్గుతుందండి ఎక్కడైనా ఖచ్చితంగా. దయచేసి మీరు ఆలోచించండి. మీరు ఏదైనా చర్యలు తీసుకుంటే మీరు దొంగ సర్టిఫికేట్లు తీసారని డాక్టర్లు అంటే మీరు ఆ సర్టిఫికేట్లు డాక్టర్లను సస్పెండ్ చేయండి సార్. నిజంగా ఎవరో ఫేక్ సర్టిఫికేట్లు చేసిన డాక్టర్ల మీద చర్యలు తీసుకోండి మీరు దయచేసి. అంతేగాని వికలాంగులు ఏదో దొంగ సర్టిఫికేట్లు చేయించుకున్నారంటే చేసిన డాక్టర్ కదా తప్పు. ఇప్పుడు ఈడ ఈడిచ్చే ఐదు వేలు పదివేలు తీసుకుని ఆ డాక్టర్ అనేవాడు కదా చేసిన తప్పు. దయచేసి డాక్టర్లని మీద శిక్షించడం మానేసి మా మీద పడ్డారేంటి, నాకేం అర్థం కావట్లేదు. దయచేసి మీరు దయచేసి ఈ ఇప్పటికే వెంటనే కూడా ఈ తొలగించిన పెన్షన్లని కూడా పునరుద్ధరించాలని, మేము ఏ పర్సంటేజ్ అయితే మీరు తీసేశారో ఆ పర్సంటేజ్ మాకు తిరిగి మాకు మాకు తిరిగి ఇవ్వాలని చెప్పేసి మీరు మాకు ఇచ్చిన ఈ రీఅసెస్మెంట్ అనేది క్యాన్సిల్ చేసి దయచేసి మాకు యథావిధిగా మాకు పెన్షన్ కొనసాగించండి. మీకు ఫేక్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మీరు తొలగించుకోండి. దయచేసి మా సహకారం కూడా మీకు ఉంటుంది ఖచ్చితంగా. ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా సహించము అలాంటి పెన్షన్ విషయంలో. ఓకే, thank you అండి.
బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు దివ్యాంగులకు అండగా నిలిచారు.
నిరా నిరాశ్ర నిరా నిర్భాగ్యులుగా మరి వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఈ ఎండల్లోనూ ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏమైతే ఏదైతే ఉందో మరి వికలాంగులకు చాలా అన్యాయం చేస్తూ ఉంది. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి పెన్షన్లు ఎప్పటి నుంచో ఇస్తూ ఉన్నారు. మరి పెన్షన్లు ఇస్తున్నప్పుడు మధ్యలో ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మరి డాక్టర్లు పర్సంటేజ్లు తగ్గించేసి మరి వాళ్ళ యొక్క పెన్షన్లు తీసేయడం జరుగుతుంది. మరి ఇది చాలా దారుణమైన చర్య. కాబట్టి ఒక్కసారి మీరు రాష్ట్ర ప్రభుత్వం గారు ఖచ్చితంగా ఈ యొక్క వికలాంగుల యొక్క బాధలను మీరు దృష్టిలో పెట్టుకుని వారికి పెన్షన్లని కనుక మీరు కొనసాగించాలని చెప్పేసి, ఒకవేళ మీరు కనుక కొనసాగించకపోతే బహుజన్ సమాజ్ పార్టీ మరి మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి పెద్ద ఎత్తున నిరసన తెలియపరిచేసి మరి వికలాంగులకు మేము న్యాయం జరిగే వరకు కూడా బహుజన్ సమాజ్ పార్టీ అండగా ఉంటుందని మరి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఒకవేళ మీరు కనుక ఈ వికలాంగులకు మీరు న్యాయం చేయలేకపోతే మీ యొక్క ప్రభుత్వాన్ని వికలాంగ ప్రభుత్వంగా మేము ఈ రోజున పరిగణిస్తున్నామని చెప్పేసి, ఒకవేళ మీరు కనుక తగిన చర్యలు తీసుకుని ఇప్పటికిప్పుడు మీ యొక్క నిర్ణయాన్ని మార్చుకుని వికలాంగులకు న్యాయం జరిపించాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. Thank you.
రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నారు. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేమందరం కూడా ముక్త ఖండంతో ఖండిస్తూ, ఏదైతే ఈ పెన్షన్లన్నీ కూడా మరి మరి తొలగించారో వాటన్నిటిని కూడా మళ్ళీ బేషరతుగా మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి ఈ జిల్లా నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం. వాస్తవంగా మరి మనందరికీ కూడా తెలిసిన విషయం, ఎవరైనా దేవుడు చిన్న చూపు చూడడం వల్ల దివ్యాంగులుగా ఉంటే వారిని చూసి జాలి పడతాం. మరి అట్లాంటిది రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారిని చూసి జాలి పడడం సరే పక్కన పెట్టి వారికి ఉన్నటువంటి పెన్షన్లు కట్ చేసి దాని మీద సంపద సృష్టిస్తున్నారా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల సుమారు మూడు వేల పెన్షన్ని ఇవాళ తొలగించారు. వారు వారి ఇళ్ల నుంచి కనీసం వచ్చి మాకు ఈ పెన్షన్ తొలగించారు, మళ్ళీ మాకు పునరుద్ధరించడం అడిగే పరిస్థితుల్లో లేని వారు ఎవరైతే మంచాన్ని పడ్డారో అటువంటి వారికి పదిహేను వేలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటే వారిని ఆరు వేలనో మూడు వేలనో ఆరు వేలనో ఎంత ఎంత పడేసి తొమ్మిది వేలు మిగిల్చుకుని ఈ రాష్ట్రానికి సంపద సృష్టించడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మరి ఏదైతే అసలు పెన్షన్ ఇవ్వాలంటేనే చంద్రబాబు నాయుడు గారికి చేతులు రావు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, గతంలో ఒకసారి మరి పూర్వఫలాల్లోకి వెళ్తే అప్పట్లో ఒక ఒక్కో పెన్షన్కి కేవలం డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చేవారు. దాన్ని పెంచకుండా ఎవరింట్లో అయినా ఎవరన్నా చనిపోతే అప్పుడు ఆ ఖాళీలో మీకు ఇస్తామని చెబితే అర్హత ఉన్న వాళ్ళంతా కూడా ఇంటికి తిరిగే పరిస్థితి ఉండేది. తదుపరి రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ప్రతి ఒక్కరికి అర్హ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి మరి రెండు వందల రూపాయల పెన్షన్ అని చెప్పి ఆయన చేశాడు. ఆ రకంగా చేసినటువంటి వాటిని ఈ రోజున మళ్ళీ అనర్హత అనేటువంటి ఒక మాట చెప్పి ఈ రాష్ట్రంలో మరి సంపద సృష్టిస్తానని చెప్పి సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేస్తానని చెప్పి వాటిలో మరి అమలు చేయలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎవరైతే దివ్యాంగులుగా ఉన్నారో, దేవుడు చిన్న చూపు చూడడం మూలంగా మరి అంగవైకల్యంతో ఉన్నారో అటువంటి వారి పొట్ట కొడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. మరి భువనేశ్వర్ గారు ఆ మధ్య వచ్చినప్పుడు చెప్పారు, మాకు ఒక ఐదు పైసలు అమ్మితే నాకు ఇరవై వేల కోట్లు వస్తున్నాయి. మరి అటువంటిది మీరంత ధనవంతులైనప్పుడు మీరు ఈ రోజున ఈ చిన్నగా ఈ చిన్నగా లో ఉన్న చిన్న స్థాయిలో ఉన్నటువంటి ఈ దివ్యాంగుల్ని చిన్న చూపు చూడడం వల్ల మీకు వారి ఉసురులు తగలవా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. మేము రాజకీయాలు చేయడానికి రాలేదు. ఎక్కడైనా ఎవరైనా అనార్హత ఉన్నటువంటి వాళ్ళు కాళ్ళు చేతులు బాగుండి ఎవరైనా ఎవరికైనా మీరు తొలగిస్తే మేము దాన్ని క్వశ్చన్ చేయట్లా. ఎవరైతే ఇవాళ వారి పనులు కూడా వారు చేసుకోలేకుండా గతంలో రెండు మూడు సార్లు ఎవరైతే డాక్టర్లుగా ఉన్న వాళ్ళు సర్టిఫై చేసి ఇచ్చారో అటువంటి వారి యొక్క మరి సర్టిఫికేట్లు తీసుకుని ఎటువంటి పరిశీలన లేకుండానే రాజకీయంగా కొన్ని తొలగించే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా అరవై ఏడు లక్షల పెన్షన్లు జగన్మోహన్ గారు దిగిపోయేటప్పుడు ఇచ్చేవారు. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే ఇచ్చేవారు. ఎక్కడైనా మరి ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో అయినా ఉన్నటువంటి పాపులేషన్ పెరుగుతుంది, అలాగే అవసరాలు పెరుగుతాయి. మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పెన్షన్లు కూడా నాలుగు లక్షలు వెనక్కి లాగేసి ఇక్కడున్న దివ్యాంగుల పట్ల మా మరి మానవత్వ కోణంలో ఆలోచన చేయకుండా మరి చంద్రబాబు నాయుడు గారు ఈ నీచాన్ని ఒడిగట్టారు. వీలైనంత త్వరలో వీటిని పునరుద్ధరించాలని చెప్పి మేము కోరుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే తప్పనిసరిగా వారు ఉసురు తగిలి మరి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మరి చనిపోయిన తర్వాత కాలి కాటికి ఖాళీ చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు నరక నరకానికి పోవడం తథ్యమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.